నమస్తే అందరికీ, welcome to Aakasham news. హైదరాబాద్లో నోరో వైరస్ ఒక కలకలం సృష్టిస్తుంది. రోజుకి సుమారు నూట ఇరవై నుంచి నూట యాభై కేసులు వస్తున్నాయంట హైదరాబాద్లో. అందులో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న చాలా మంది చాలా ప్రాంతాల్లో ఈ నోరో వైరస్ భయంకరంగా వ్యాప్తిస్తుందంట. ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అసలు ఏంటి నోరో వైరస్? చాలా మందికి సందేహాలు ఉన్నాయి. కాంగో వైరస్ సోకిందంట సిటీలోకి. నిన్న ఒక్కరోజే వంద నుంచి నూట ఇరవై కేసులు, ఈ రోజు యాభై నుంచి వంద కేసులు నమోదయ్యాయంట. ముఖ్యంగా యాకుత్పుర, డబీర్పుర, సుల్తాన్పూర్ ఇలా కొన్ని కొన్ని ఏరియాలో భయంకరంగా వ్యాప్తించిందంటే ఈ నోరో వైరస్. సో నేను ఒకటి చెప్తున్నాను, మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వడము, మెడిసిన్స్ వాడడం, వీటన్నిటికంటే హెల్తీ ఫుడ్ తీసుకోండి. నెక్స్ట్ చేతులు శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యమైన జాగ్రత్త విషయాలు తీసుకోండి అని జిహెచ్ఎంసీ ట్వీట్ చేసింది ఈరోజు. అసలు ఈ లక్షణాలు ఏంటి, ఎలా ఉంటాయి అంటే కడుపు నొప్పి అనిపించిన, వాంతులు వచ్చినా, వికారం అనిపించినా, ఫీవర్ వచ్చినా, లెగ్ పెయిన్స్ వచ్చినా, ఇలా రకరకాలుగా దీని లక్షణాలు అంటే ఈ వైరస్ లక్షణాలు అవి ఏం కనిపించినా మీరు స్థానిక హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి అని జిహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారంట. ఇది ముఖ్యంగా ఎలా వ్యాప్తిస్తుంది, ఇది ఒక ముఖ్యమైన నివారణ చర్య. ముఖ్యంగా మురుగునీటి డ్రైనేజెస్ ఉంటాయి కదా, క్లీన్నెస్ లేకపోయినా ఇంటి పరిశుభ్రాలు క్లీన్గా ఉంచుకోండి. నెక్స్ట్ కలుషిత ఆహారం కానీ వాటర్ కానీ ఎక్కువ తాకండి. రుచితో పాటు శుచి కూడా చూసుకోండి. నెక్స్ట్ షేక్ హ్యాండ్స్, ఇలా రకరకాలుగా ఈ వైరస్ వ్యాప్తి అంటే ఇది ఒక రైనీ సీజన్ కదా, కొంచెం వైరల్ డిసీజ్ అనేది భయంకరంగా స్ప్రెడ్ అవుతుంది. ఈ క్రమంలో ఈ నోరో వైరస్ కూడా సిటీలో భయంకరంగా ప్రకంపనలు నేర్పుతుందంట. సో ఇప్పటివరకు అయితే ప్రాణాపాయం నష్టం అయితే ఏం జరగలేదు, కానీ కొన్ని ఏరియాలో ఎఫెక్ట్ అయిందంట. సో ముఖ్యంగా జిహెచ్ఎంసీ ప్రాంతాల పరిధిలో ఉన్న ఎవరైతే ఉంటున్నారో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఏవైనా ఒకటి అబ్బాయి హెల్తీ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. మాక్సిమం హ్యాండ్ వాష్ చేసుకోండి. నెక్స్ట్ శానిటైజర్ ఇలాంటివి యూస్ చేసుకుని మొహానికి మాస్క్ పెట్టుకుని మాత్రం వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో బయట అవుట్ సైడ్ ఫుడ్ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తినకండి. ఎందుకంటే ఇమ్యూనిటీ ఫుడ్ మనకు అవసరం. బాడీలో ఇమ్యూనిటీ ఉంటే క్యాన్సర్తో సహా ఏ రోగానైనా మనం ఎదుర్కోవచ్చు. అలాంటి శక్తి మన మన శరీరానికి ఉంది. సో బలాన్ని పెంచే ఆహారాన్ని అంటే ఇమ్యూనిటీ లైక్ ఫుడ్స్ తీసుకోవడం, ఇలాంటి తీసుకోవడం వల్ల కొంచెం స్టేబుల్ అవుతుంది బాడీ అనేది. సో అలాంటి ఫుడ్స్ తీసుకోండి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే స్థానిక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి పరిస్థితి వివరించి ట్రీట్మెంట్ మాత్రం తీసుకోండి. ఇది ఒకరి ద్వారా ఒకరికి సోకుతుందంట. సో తస్మాత్ జాగ్రత్త. దీనికి నివారణ ఏంటంటే శానిటైజ్ చేసుకోండి, మాస్కులు పెట్టుకుని మాత్రం వెళ్ళండి. ఏం చేస్తాం, ఇప్పుడున్న ఈ ప్రపంచంలో రకరకాల వైరస్లు చాలా అంటే చాలా వస్తున్నాయి. సో వాటి నివారణార్థం ఇలాంటి చర్యలు తీసుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ వైరస్ అనేది మనం ఆపచ్చు. ముఖ్యంగా ఇది మనుషులతో మ్యాన్ టు మ్యాన్ కాంటాక్ట్ అయిపోతున్నాయి అంట అబ్బా. తస్మా జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండండి అంతే. ఎందుకంటే ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ చేశారు. మనకి పని కూడా ముఖ్యం, దీంతో పాటు ప్రాణాలు కూడా ముఖ్యం కదా. సో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏమైనా కొంచెం మీకు అనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మాత్రం కన్సల్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.